రెయిన్బో విస్తాస్లో ఉంటుంది మీ వదిన, పద్దాక మగాళ్ళు వస్తుంటారు ఫ్లాట్కి, నన్ను కూడా వాడుకుంది, నా దగ్గర ఉంది ఆ మెసేజ్, నన్ను కూడా వాడుకుంది, నన్ను చాలా ఇబ్బందులు పెట్టింది. అమ్మాయి మీద 2 కేసులు ఉన్నాయి సార్ హైదరాబాద్లో, హిట్ అండ్ రన్ ఒకటి ఉంది, ఇంకొకటి ఎవరినో బిజినెస్ విషయంలో ఏదో చేశారని ముస్లిం పిల్లల్ని కిడ్నాప్ చేసి పట్టుకొచ్చారు వీళ్ళ ఇంటికి.
ఓకే. ఓకే.
పెద్ద చెన్నకేశవ రెడ్డి ఎలివేషన్ ఉండిద్ది వీళ్ళకి ఇంట్లో.
ఓకే.
ఆ అమ్మాయితో ఏదో పెట్టుకున్నారని వాళ్ళిద్దరిని విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి కిడ్నాప్ చేసి ఇంటికి పట్టుకొచ్చారు. ఇప్పుడు నన్ను కూడా అలాంటివి చేయాలనే ప్లాన్లో ఉన్నారు. వాళ్ళ సంత అనేది ఒక ఎలా ఉండిద్ది అంటే ఇక్కడంతా రౌడీలు ఉంటారు, ఎవరినైనా ఏదో ఒకటి చేసేస్తుంటారు.
ఎక్కడ హైదరాబాద్లోనా?
హనుమాన్ జంక్షన్లో అనే ఇమేజ్ ఒకటి ఉంటుంది.
హనుమాన్ జంక్షన్లో. ఇంకా నడుస్తుందా జమానా?
ఇంకా నడుస్తుంది సార్, 100% నడుస్తుంది.
రౌడీల జమానా? మీ హనుమాన్ జంక్షన్లో?
మాది నందిగామ సార్. నేను వెళ్ళిన మెట్టినిల్లు హనుమాన్ జంక్షన్. మా అత్తగారు, మా అత్త మామ ఉండేది అక్కడ. అదంతా నడుస్తుంది still.
Okay.
It's an undeniable fact.
ఇప్పుడు వాళ్ళని పంపించి మిమ్మల్ని, ఇప్పుడు వాళ్ళని పంపించి మిమ్మల్ని చంపాలనా?
ఎందుకు సార్ అసలు రైడ్ చేసి ఇంట్లో లిక్విడ్ క్యాష్ చంపాలని ఉంటుంది సార్. ఇంటికి పంపించి లిక్విడ్ క్యాష్ ఎంత ఉందో చూడమనండి సార్. ఏ ఇంట్లో అంత ఉందో 2 స్టేట్లలో నాకు చెప్పమనండి.
మీది ఇప్పుడు మీ ఇంట్లో
మహేష్ వాళ్ళ మమ్మీ డాడీ ఉండే ఇంట్లో నాకు తెలిసి అసలు గోడలు మొత్తం డబ్బులే ఉంటాయి సార్.
ఎంత ఉంటుంది?
గోడలు మొత్తం డబ్బులే ఉంటాయి నాకు తెలిసి. కబోర్డులు కనుక ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ రిలీజ్ అయిన తర్వాత టక్క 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 మారిపోతాయి. మీరు ఒక కెమెరా పెట్టండి, సప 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 కారుల్లో వెళ్ళిపోతాయి డబ్బులు.